మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే అక్కి గారు ఉన్నారు. Pushpa two సినిమాలో అంటే టీజర్ లో చాలా మంది చూసుంటారు. టీజర్ లో ఉన్నారు కాబట్టి ఆయన బ్యాక్ ఉన్నారు, ఆయన ముంగట కూడా డాన్సింగ్ ఉంది. సో ఆయనతో మాట్లాడడం అలా ఏమైనా జరిగిందా?
ఆ! ఉంది.
ఓకే,
చాలా మంచి వ్యక్తి. లేడీ గెటప్స్‌కి గాని, ట్రాన్స్‌కి గాని చాలా మంచిగా సపోర్ట్ ఇవ్వడం గాని, మంచిగా మాట్లాడడం గాని చాలా మంచోడు.
సెట్ లో ఆయన రెడీ అవ్వడం కానీ అవన్నీ చూసారా?
ఆ! అన్నీ చూసామండి.
ఎంత టైం పడుతుండే, ఎలా రెడీ అవుతుండే?
ఒక పది మెంబర్స్ దాకా ఉంటారు మేకప్ చేసేవాళ్ళు. పది మెంబర్స్ చేసేస్తారు.
Ten members.
అమ్మవారి గెటప్ వల్ల అంతమంది ఉండాలి. ఎందుకంటే నగ
మొత్తానికి సినిమా లాస్ట్ కి ఏమవుతుంది?
చాలా అంటే చాలా బాగుంటది మూవీ. చూసినోళ్ళు ప్రతి ఒక్క
ఫస్ట్ ఫస్టే ఒక పెద్ద హీరోతో చేయడము అది చాలా రియల్లీ గ్రేట్. ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చిందంటారు?
పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అయిన పవన్ కళ్యాణ్ సార్ చాలా అంటే చాలా మంచోడు. స్టార్టింగ్ మూవీ ఆయనతోని చేశాను.
సో మీకు ఎలాంటి స్ట్రగుల్స్ ఉన్నాయి?
చాలా అంటే చాలా ఇండస్ట్రీకెళ్ళేటప్పుడు చాలా కష్టాలు పడ్డాను. ఎందుకంటే మాకిప్పుడు గూడా ఇల్లు లేదండి. ఆహ్, నాన్న వదిలేసేసిన తర్వాత అమ్మొచ్చి అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత ఇంకా అమ్మ చెన్నై ఎళ్ళిపోయి పని చేసుకొనొస్తే, ఆ అమ్మ పంపించిన డబ్బుతోనే మేము తిన్నాం. అప్పుడు అమ్మమ్మకి రెండు వందలు పింఛనొచ్చేది.
ఓకే,
అమ్మమ్మకిచ్చిన స్థలంలోనే ఒక చిన్న గుడిసెలాగేసుకొని ఆ గుడిసెలో ఉన్నాం.
మమ్మీ ఎవరు లేకుండానే అంత దూరం వెళ్ళి మీకోసం కష్టపడడం కానీ.
అవును. నాకు చాలా సపోర్ట్. ఎందుకంటే నాన్న లేకపోయినా గాని అప్పటికి నాన్నోళ్ళు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. వాళ్ళ అమ్ వాళ్ళ అక్కోళ్ళని పంపిస్తే అప్పుడేమన్నదంటే, "నాన్న కాడికెళ్ళాలంటే నన్ను వదిలేసేసుకో నేను చనిపోతాను" అనేసి.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే అక్కి గారు ఉన్నారు. Pushpa two సినిమాలో అంటే టీజర్ లో చాలా మంది చూసుంటారు. సో మన ముందు ఉన్నారు అక్కి గారు అనమాట. సో ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
సూపర్ సూపర్, నిజంగానే బాగున్నారు చూడడానికి మీరు.
Thank you.
అంటే చాలా కష్టపడి మేకప్ అయినట్టున్నారు.
అవునండి.
ఎన్ని అవర్స్ టైం పట్టింది?
అంటే ఎంతో టైం పట్టదు. నేను తొందరగానే మేకప్ ఏసేసుకుంటాను. నేనే ఏసేసుకుంటాను. శారీ డ్రాపింగ్ కొంచెం కష్టం. ఎందుకంటే శారీ కట్టడం అంతగా ఏం రాదు. శారీ డ్రాపింగ్ కొంచెం కష్టం.
ఓకే,
మేకప్ అయితే ఒక ఇరవై మినిట్స్‌లో ఏసేసుకుంటా.
Pushpa two అసలు సినిమాలో కాకుండా టీజర్ లో కూడా రావడం చాలా లక్కీ.
yes. అవునండి.
సో దాంట్లో కనిపించడం కానీ, సో అల్లు అర్జున్ గారితో డాన్స్ చేయడం కానీ, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అంటే స్టార్టింగ్ నుంచే నాకు ఇండస్ట్రీలో ఎళ్ళడం చాలా ఇంట్రెస్టు. ఆహ్, నేను అక్కడి నుంచి ఒక్క మూవీ చేసుకుంటూ, చేసుకుంటూ వచ్చిన తర్వాత కొన్ని కొంతమంది వల్ల నేను 'Pushpa టూ'లో ఛాన్స్ అనేదొచ్చింది.
సో ఫస్ట్ తీసిన సినిమా మీది వకీల్ సాబ్.
వకీల్ సాబ్. యెస్.
ఫస్ట్ ఫస్టే ఒక పెద్ద హీరోతో చేయడము అది చాలా రియల్లీ గ్రేట్. ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చిందంటారు?
పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అయిన పవన్ కళ్యాణ్ సార్ చాలా అంటే చాలా మంచోడు. స్టార్టింగ్ మూవీ ఆయనతోని చేశాను. అది స్టార్టింగ్‌లో నేను అంటే ఊరు నుంచి వచ్చేసినప్పుడు స్టార్టింగ్ మూవీ నాది వకీల్ సాబు.
ఉమ్.
అప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోయి కృష్ణానగర్లో సిక్స్ దాకా అక్కడే వెయిట్ చేస్తే వెయిట్ చేస్తా ఉండేలేకే నాకు అప్పటి నుంచి వాళ్ళు మూవీకి వస్తావా అంటే ఓకే వస్తా అని చెప్పి వెక్కి వెళ్ళిపోయినా. అక్కడికి వెళ్ళిన దాకా తెలియదు నాకు వకీల్ సాబ్ అని. అమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ సార్ని చూసి ఓహో వకీల్ సాబ్ అని అప్పుడు తెలిసింది.
ఓకే, మీరు కృష్ణానగర్ లో మరి షూటింగ్ కోసమే ఉన్నారా లేదంటే?
ఆ షూటింగ్ కోసమే ఉండేనండి ఫైవ్ ఓ క్లాక్.
ఓకే.
అప్పుడు బాయ్ గానే వెళ్ళాను. స్టార్టింగ్ మూవీ బాయ్ గానే వెళ్ళాను. కొన్ని కొన్ని ఫ్రాంక్ వీడియోస్ చేస్తా చేస్తా లేడీ గెటప్ స్టార్ట్ చేశాను. ఇంకా లేడీ గెటప్ మీదే ఇంట్రెస్ట్ వచ్చేసింది. లేడీ గెటప్ కంటిన్యూ చేసేస్తున్నా.
నెక్స్ట్ ట్రాన్స్?
లేదండి, లేడీ గెటప్ కంటిన్యూ చేస్తా అంటే ఎందుకంటే అమ్మకి నేను ఒకగానొక కొడుకుని.
అంతే.
ఇక నాన్న వచ్చి అమ్మని వదిలేసేసాడు.
ఉమ్.
అమ్మ నన్ను చదివిస్తూ ఇప్పుడు ఇంత పెద్దోని చేసింది కదా, అమ్మకన్నా ఒక పేరు తేవాలి కదా. అందుకని ఇప్పుడు ఇట్లా ఇట్లాగే ఉంటే ఊర్లో సొసైటీలో అందరూ ఓహో వీడిదా వాడిదే ఇప్పటికే అంటున్నారు. అమ్మ తలదించుకొనే ఉంటుంది. కానీ ఎంతైనా మా అమ్మకు ఒక మంచి పేరు తేవాలని నా కోరిక. ఎంతమంది నన్ను అన్నారో వాళ్ళందరూ ఎదురు క్వశ్చన్ నన్ను ఎంతమంది వేసారో వాళ్ళందరికీ ఒక బహుమతిగా నా భార్యతో ముందుకు వెళ్తా.
భార్యతో?
అవునండి.
ఓకే, సినిమా ఆ, ఎన్ని డేస్ జరిగింది? ఎన్ని డేస్ షూటింగ్ ఎక్కడ జరిగింది? మీరు ఎక్కడ షూటింగ్ జరుగుతున్నట్టే ప్లేసెస్కి వెళ్ళారు?
అంటే మేము ఎట్లా అంటే మాకు అంటే ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ లో మల్లెపూల డాన్సర్లు కావాలని కాల్ వచ్చింది.
ఉమ్.
కాల్ వచ్చిన తర్వాత నేను ఒక ఫైవ్ మెంబర్స్ కావాలని చెప్పారు. ఫైవ్ మెంబర్స్ కావాల్సినప్పుడు నేను నాకు కాల్ వచ్చింది. నేను కాల్ వచ్చిన తర్వాత నేను పిలిపించుకున్నా. తిరుపతి నుంచి త్రీ మెంబర్స్ పిలిచాను. ఇక్కడ నుంచి మేము టూ మెంబర్స్ వెళ్ళాము. మొత్తం five members. Twenty days Ramoji film సిటీలోనే ఉండాము. షూట్ అంతా రామోజీ ఫిలిం సిటీలోనే జరిగింది.
ఓకే.
ట్వంటీ డేస్ మంచిగా చూసుకున్నారు మమ్మల్ని. చాలా చాలా గుర్తుపెట్టుకొని మరి మాకు ఫుడ్ విషయంలో కానీ రూమ్స్ కానీ చాలా మంచిగా చూసుకున్నారు.
ఓకే, ఇప్పుడు సెట్ లో అంటే టీజర్ లో ఉన్నారు కాబట్టి ఆయన బ్యాక్ ఉన్నారు, ఆయన ముంగట కూడా డాన్సింగ్ ఉంది. సో ఆయనతో మాట్లాడడం అలా ఏమైనా జరిగిందా?
ఆ ఉంది. సార్తో చాలా మంచిగా మాట్లాడాడు మాతో. అంటే ఎట్లా అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ మీరు ఎక్కడైనా నెగిటివ్ ప్లేస్ అన్ని అడిగారు. అవును సార్ అని చెప్పాము. మంచిగా చూసుకున్నాడు. తిన్నారని అడిగారు. రాండి చూడండి అని చెప్పి మంచిగానే మాట్లాడాడండి సార్. చాలా మంచోడు అంటే చాలా మంచోడు. అంటే కొంతమంది ఏంటంటే సెట్ లో ఎవరిది వాళ్ళు చూసుకుంటారే కానీ పక్కన వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ పాటికి వాళ్ళే ఉంటారు కదండి. కానీ సార్ అలాంటోడు కాదు, చాలా మంచోడు. చాలా మాకంటే ఒక లేడీ గెటప్స్ కానీ ట్రాన్స్కి కానీ చాలా మంచిగా సపోర్ట్ ఇవ్వడం కానీ మంచిగా మాట్లాడడం కానీ చాలా మంచోడు.
ఓకే.
ఆ అక్కడ సెట్ లో ఏదన్నా తినేవి తినే కూడా కొనిచ్చి మరీ ఇచ్చినాడు మాకు.
ఏం కొనిచ్చారు?
బఠానీలు కొనిచ్చాడు.
బఠానీలు కొనిచ్చారా?
అవును.
ఎందుకు సిచ్యువేషన్ ఎలా వచ్చింది బఠానీలు కొ-
అంటే ఆ ఆ మూవీ జరుగుతా ఉన్నప్పుడు, షూట్ జరుగుతున్నప్పుడు బ్రేక్ టైమ్‌లో ఉంటారు. ఒక ఆమె అమ్ముతా ఉంటది. అమ్ముతున్నప్పుడు అక్కడి నుంచి తీసి మాకిచ్చినాడు ఒక ప్యాకెట్ తినండి అని.
ఓకే.
సుకుమార్ సార్ మాట్లాడాడు మంచిగా. అంటే చ అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఏందంటే షూట్‌ల్లో చాలా మంది మాట్లాడరండి. హీరోలు గాని, హీరోయిన్‌లు గాని డైరెక్ట్ ఎవరు మాట్లాడరు. వాళ్ళు విష్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. అది గాక మేమేందంటే అక్కడ ఒక ట్రాన్స్ వుమెన్ లాగే ఉంటాము. ఆహ్, కానీ మాతో మాట్లాడడం చాలా గ్రేట్.
ఓకే.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా అంటే చాలా.
ఆ ప్లేస్ దొరకడం చాలా వాల్యుబుల్.
అది సార్ పక్కనే మేము టీజర్‌లో కూడా సార్ పక్కనే ఉన్నాం. మూవీ మొత్తంలో కూడా ఉంటామండి మేము.
ఎలాంటి క్యారెక్టర్, ఎలాంటి రోల్ చెప్పొచ్చు?
మాదేందంటే మల్లెపూల డాన్సర్ దాంట్లో. ఏందంటే ఒక టెంపుల్ దగ్గర మల్లెపూల డాన్సర్‌లు అంటే అంటే జాతరలో డాన్స్‌లేస్తారు గదా! అట్లా సార్ పక్కన మేము మల్లెపూల డాన్సర్‌లు.
మొత్తానికి సినిమా లాస్ట్ కి ఏమవుతుంది?
చాలా అంటే చాలా బాగుంటది మూవీ. చూసినోళ్ళు ప్రతి ఒక్కరు కన్నీళ్లు పెట్టుకొనొస్తారు. వంద శాతం కన్నీళ్లు పెట్టుకొనొస్తారు. అంటే ఫ్యామిలీకి సంబంధించిందది.
సో సెట్ లో ఆయన రెడీ అవ్వడం కానీ అవన్నీ చూసారా?
ఆ! అన్నీ చూసామండి.
ఎలా, ఎంత టైం పడుతుండే, ఎలా రెడీ అవుతుండే?
అంటే బ్రేక్ టైమ్‌లో ఆయనకి చ ఒక పది మెంబర్స్ దాకా ఉంటారు మేకప్ చేసేవాళ్ళు. పది మెంబర్స్ చేసేస్తారు.
Ten members?
ఆ! పది మెంబర్స్ ఉంటారండి. అంటే <smacks lips> అమ్మవారి వేషం గదా! అమ్మవారి గెటప్ కదా! అమ్మవారి గెటప్ వల్ల అంతమంది ఉండాలి. ఎందుకంటే నగలు పెట్టాలి. చాలా ఉంటాయి గదా! దానికి సంబంధించిన.
మొత్తం ఎంత టైం పట్టింది మరి రెడీ అవ్వడానికి?
ఆహ్, ఒక పది మినిట్స్. అంటే ఒక పది మెంబర్స్ ఉన్నారు. పది మెంబర్స్ ఒక్కొక్కరు ఒక్కో నిమిషంలో చేసేయొచ్చు.
ఓకే.
హ్మ్. <chuckles>
ఆ మేకప్ పెయింటింగ్ కి కొంచెం టైం పడుతుంది.
ఆ! హ్మ్.
సో ఏ టైంకి వస్తుంది సెట్ కి?
అంటే వాళ్ళ టైమింగ్ అనేది తె తెలవదు. అంటే ఫస్టు చిన్న చిన్న ఉంటాయి కదా! షార్ట్స్ అవి తీసేసుకున్న సార్ వస్తున్నారు అనంగా అప్పుడప్పుడు మొత్తం సెటప్ మొత్తం అయిపోయిన తర్వాత సార్ ఎంట్రీ ఇస్తాడు అంతే.
ఓకే.
వచ్చిన తర్వాత అక్కడే ఒక పది మినిట్స్‌లో మేకప్ అయిపోతాడు. అయిపోయిన తర్వాత స్ స్టార్ట్ చేస్తారింక.
ఇప్పుడు డాన్స్ స్టెప్లు కానీ ఇవన్నీ కలిసి చేశారు కదా, సో మీరు ఆయనతో ప్రాక్టీస్ చేశారా లేదంటే సెట్ లోనే డైరెక్టా?
ఆ! అహా! లేదండి. సేమ్ మేము ఆల్రెడీ మేము మాకు ఇస్తారు కదా రూమ్స్. దాంట్లోనే మేము ఫోర్ మెంబర్స్‌ని ఇట్లా స్టెప్ ఇది ఎయ్యాలి మనం అని చెప్పి మేము ఫోర్ మెంబర్స్ ఒకే స్టెప్స్ ఏస్తాం. ఆ స్టెప్‌ని మళ్ళీ ఇక్కడ రిలీజ్ చేస్తాం మేము అట్లా.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు మీ ముంగట ప్రాక్టీస్ అయ్యారా లేదంటే ఆయన ఆల్రెడీ ప్రాక్టీస్ అయ్యి సెట్ లో వచ్చేస్తారా?
ఆల్రెడీ ప్రాక్టీస్ అయిపోయి సెట్‌లోకొచ్చారండి.
సెట్ లో ప్రాక్టీస్ అయితే ఏముండదు, డైరెక్ట్ అక్కడ చేయడమే.
అహా! లేదు. ఏం లేదు. డైరెక్ట్ వచ్చి చేసేయడమే.
అంటే ఎన్ని టేక్స్ పట్టింది, ఎన్ని?
అబ్బా! చాలా టేక్స్ పట్టిందండి. అంటే ఎట్లా అంటే, అంటే తెలిసిందే కదా! అంటే ఆయన ప్రాబ్లమ్ ఏం లేకుండా పక్కనున్న వాళ్ళయి గూడా ఉంటాయి గదా! వాళ్ళ వల్ల ఎక్కువ టేక్స్ పట్టడం జరుగుతుందక్కడ.
ఓకే, ఆయన అయితే సెకండ్ లో చేసేస్తారు.
చెప్పడం గాని చేసేస్తాడు. ఆయనకి నచ్చితేనే ఓకే చేస్తాడు. నచ్చకపోతే ఓకే చేయడు. <laughs> అది ఆ షాట్.
లైక్ ఎలా అంటే మీరు లైవ్ లో చూసారు కదా, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయినాయి?
హ్మ్. అంటే చాలా మంచి వ్యక్తి. అంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక పెద్ద యాక్టర్‌తో చేస్తున్నాము. అదీ గాక ఆయన్ని పక్కనుండే చేసాం. ఆయన పక్కనే కనిపిస్తామని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఇండస్ట్రీలోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
ఎందుకంటే చిన్నప్పటి నుంచే నాకు ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచే డ్రామాలేయడం గానీ, కోలాటం వేయడం గానీ, కూచిపూడి, భరతనాట్యం అన్నీ నేర్చుకున్నాను. నేర్చుకుని అప్పటి నుంచే నాకు ఇంట్రెస్ట్. అంటే కాలేజీలో ఈవెంట్లు చేయడం గానీ, ఊర్లో ఈవెంట్లు చేయడం గానీ, అట్లా చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. అప్పుడే అమ్మ వద్దనేది. ఏంది చిన్న ఈ ఈ వయసులోనే ఎందుకు నువ్వు పావడా జాకెట్ ఏసుకుంటున్నావు, చీర కట్టుకుంటున్నావు అని చెప్పి అప్పటి నుంచి అమ్మ బాధపడేది. కానీ ఎంతమంది <clears throat> ఎన్ననుకుంటున్నా గానీ అంటే ఒకరి ఫీలింగ్ ఒకరికి తెలవదు గదండీ. ఎట్లా అంటే ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఏంది మూవీస్‌లోకెళ్ళాలని చెప్పి అప్పటి నుంచే కోరికుండేది. కానీ వస్తద్దా? రాదా? వస్తద్దా? రాదా? ఛాన్స్ అని చెప్పి ఇక ఇంట్లోనే ఊర్లోనే ఉండిపోయా. అంటే ఒక్కగానొక్క కొడుకుని కదా! అమ్మ ఎటు పంపించేది లేదు. అమ్మ చెన్నై ఎళ్లి తాపీ పని చేసి నాకు అక్కడి నుంచి అమౌంట్ పంపించి స్టడీ చేపిచ్చింది. డిగ్రీ డిగ్రీ ఆ! డిగ్రీ ఫైనల్ ఇయర్ దాకా అమ్మే చదివించింది. అమ్మ గూడా థర్డ్ క్లాస్‌లో ఎళ్ళిపోయింది చెన్నైకి. ఎయిత్ క్లాస్‌లో వచ్చింది. ఒక వన్ ఇయర్ ఉండింది. మళ్ళీ నేను టెన్త్ జాయిన్ అయిన తర్వాత వచ్చి ఒక వన్ ఇయర్ ఉండింది. తర్వాత ఎళ్ళిపోయింది. తర్వాత డిగ్రీ సెకండ్ ఇయర్‌లో మళ్ళీ అమ్మ చెన్నై నుంచి వచ్చి ఇక అట్లాగా అట్లాగా ఇక్కడే ఉండిపోయింది ఇంక. అంటే నేను చెప్పామా ఇట్లా అందరూ కాలేజీలో బాక్సులు ఎత్తుకెళ్తున్నారు. నేను ఎత్తుకెళ్ళడం లేదు కదా! ఉండమా ఇక్కడ అంటే అమ్మమ్మ ఉండింది. అమ్మమ్మ మార్నింగ్ లేచి అప్పుడు ఎప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ దాకా మాకు స్టవ్ అనేది లేదు. ఇంట్లో పొయ్యి మీద అమ్మ అమ్మమ్మ కట్టెల పొయ్యి మీద వండేది.
కట్టెల పొయ్యి మీదనే.
<smacks lips> అంటే ఎట్లా అంటే మాకిప్పుడు గూడా ఇల్లు లేదండి. ఒక మాటలో చెప్పాలంటే ఇల్లు లేదు. ఆహ్, నాన్న వదిలేసేసిన తర్వాత అమ్మొచ్చి అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత ఇంకా అమ్మ చెన్నై ఎళ్ళిపోయి పని చేసుకొనొస్తే, ఆ అమ్మ పంపించిన డబ్బుతోనే మేము తిన్నాం. అప్పుడు అమ్మమ్మకి రెండు వందలు పింఛన్ వచ్చేది. ఎప్పుడు నేను థర్డ్ క్లాస్‌లో ఉన్నప్పుడు. థర్డ్ క్లాస్‌లో రెండు వందలు పింఛన్ వచ్చినప్పుడు ఆమె కొంచెం అంటే సరుకులు అట్లా తెచ్చేది. అమ్మ ఎవరన్నా చెన్నై నుంచి వస్తేనే పంపేది. అప్పుడు ఫోన్‌పేలనేది, గూగుల్ పే అనేది లేదు. అకౌంట్‌లో ఎయ్యాలన్నా గాని ఎవరికి సిగ్నేచర్ ఉంటేనే అప్పుడు ఇచ్చేది. ఇక నా అమ్మ ఎవరైనా చెన్నై నుంచి వస్తే వాళ్ళ చేత మనీ పంపించేది. ఆహ్, మంచం లేకుండా కిందే పనుకునేది. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది మేమప్పుడు. ఇప్పుడు గూడా ఇల్లు ఇప్పుడు కన్నా కూడా సొంత ఇల్లు అనేది లేదు.
ఓకే.
అమ్మమ్మ అమ్మమ్మకిచ్చిన స్థలంలోనే ఒక చిన్న గుడిసెలాగేసుకొని ఆ గుడిసెలో ఉన్నాం. చాలా అంటే చాలా కష్టాలు పడ్డామండి.
మదర్ విషయంలో చాలా గ్రేట్ అసలు. మమ్మీ ఎవరు లేకుండానే అంత దూరం వెళ్ళి మీకోసం కష్టపడడం కానీ.
అవును. అసలు చాలా అంటే అమ్మాయి నాకు చాలా సపోర్ట్. ఎందుకంటే నాన్న లేకపోయినా గాని అప్పటికి నాన్నోళ్ళు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. వాళ్ళ వాళ్ళ అక్కోళ్ళని పంపిస్తే అప్పుడేమన్నదంటే, నాన్న కాడికెళ్ళాలంటే నన్ను వదిలేసేసుకో నేను చనిపోతాను అనేసి.
ఓకేనా? వాటర్ ఏమన్నా ఇవ్వాలా? ఓకేనా?
ఇక అప్పటి నుంచి అమ్మతోనే ఉండేసాను. అమ్మతోనే ఉండి ఇక నా అమ్మ డిగ్రీ చ- చదివించింది. నా కోసం అమ్మ చెన్నై పని వదిలి పెట్టేసి వచ్చేసింది. అప్పుడే అమ్మ వడ్డీకి ఇచ్చింది మనీ. అక్కడి నుంచి తెచ్చిన మనీ కొంచెం అమ్మ వడ్డీకి ఇచ్చేసేసి అక్కడి నుంచి ఆ వడ్డీకి వచ్చిన డబ్బులతోనే చేసేసేది. ఇప్పుడు కూడా సొంత ఇల్లు అని లేదు. అంటే ఎట్లా కింద అమ్మ చీర వేసుకొని గోతాలు వేసుకొని పనుకునేది. వర్షం వస్తే అత్తమ్మ ఇల్లు కూడా వాటర్ వచ్చేసేది లోపలికి. ఇప్పుడు అమ్మ మామయ్య వాళ్ళు కొంచెం రేకుల్లాగా వేసుకో అన్నారు. అమ్మమ్మకి ఇచ్చిన చిన్న ప్లేస్లో మేము ఉంటున్నాం అది.
ఓకే, అంటే ఇప్పుడు డాడీ వచ్చి తీసుకెళ్ళిపోతా అంటే మమ్మీ
ఉహుం, వద్దు, నువ్వు వెళ్తానంటే వెళ్ళిపో, నువ్వు నిన్ను వదులుకొని చనిపోతాను అన్నది.
ఇప్పుడు బతుకుతుందంతా నీకోసమే అయితే.
అవునండి, అందుకని అమ్మకి ఏ పేరు తేకూడదని చెప్పి అనుకుంటున్నాను.
ఏం చెప్తుంటది అమ్మ మీకు మాటలు కానీ?
అంటే ఒకప్పుడు అమ్మకి కూడా నచ్చేది లేదు, ఇట్లా నేను లేడీ గెటప్ వేస్తున్నానని చెప్పి. ఊర్లో కూడా చాలా మంది నువ్వు వెళ్ళిపోయావంట కదా, మీ కొడుకు వెళ్ళిపోయాడంట కదా అని అమ్మ చెప్తుండేదంట. అమ్మకి చెప్తుండారంట. అమ్మకి చెప్తుండే లేక అమ్మ నాకు ఫోన్ చేసి ఇట్లా ఇలా ఫలానోళ్ళు ఇట్లా అంటున్నారని లేక నేను మా వాళ్ళు అనుకోని ఎంతమంది నన్ను అనుకోని మా నీకేం అభ్యంతరం లేదు, నేనేదో చేసి చూపెడతాను అని చెప్పి చెప్పిన తర్వాత ఇక అప్పటి నుంచి అమ్మ ఎవ్- ఇప్పుడు ఎవరన్నా వచ్చి అన్నా కానీ సరేలే వాడు బతుకోడు బతుకుతున్నాడు కదా ఉన్నీలే అని చెప్పద్ది. అంటే అది కూడా ఎవరంటే మా అక్కోళ్ళ వల్ల వాళ్ళ వల్ల అమ్మ చెప్పడం జరిగింది. అంటే మా వాళ్ళు చెప్పారు అమ్మకి, ఏంటంటే నువ్వు వాడి ఇష్టం కదా, వాడు బతుకుతాడు, వాడు నీకు మంచి పేరే తెస్తాడులే, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవద్దు అని చెప్పడం వల్ల అమ్మ కొంచెం మారింది. నా మాటలతో మారలే.
ఉమ్.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే పక్కన మాటలే వింటున్నారు కదండి చాలా మంది. అందుకని ఇప్పుడు వాళ్ళు వచ్చి అమ్మని వచ్చి మీ వాడు వాళ్ళకి వెళ్ళిపోయాడంట కదా, వాడు చక్కగా మారిపోయాడంట కదా అని చెప్పి ఫోటోలు చూపించడం అట్లా చేసేది. ఇక నా అమ్మ అదే విధంగా నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేది. ఇప్పుడు ఒకప్పుడు అమ్మ నచ్చలేదు. ఇప్పుడు ఏంటంటే నేను ఒక చీర కట్టుకొని ఫోటో పెడితే సూపర్ ఉన్నా చిన్న సూపర్ ఉంది, నాకు ఆ చీర తెచ్చివా అని అడుగుతా. నేను కట్ ఒకసారి కట్టుకున్న శారీ అమ్మకి ఇచ్చేస్తాను. నెక్స్ట్ టైం అమ్మ కట్- అమ్మే తీసేసి కట్టుకుంటుంది. అమ్మ దగ్గర ప్రతి చీర కొన్నదనుకో అది ఫస్ట్ నాకు బ్లౌజ్ అది కుట్టించి నాకు పంపిస్తుంది అట్లా.
ఓకే.
అంటే ఇప్పుడు చాలా సపోర్ట్ మా మమ్మీ.
ఉమ్.
అంటే నాకు మా అమ్మతో పాటు చాలా మంది ఉన్నారు. అంటే ఎట్లా అంటే ట్రాన్స్లో సపోర్ట్ ఉన్నారు. నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత నాకు ఒక మంచి వ్యక్తిగా మంచిగా నాకు మొత్తము అమ్మ కన్నా అంటే అమ్మ ఫస్ట్ అమ్మాయిను తర్వాత ఇతను అంటే ఒక ఫ్రెండ్గా పరిచయం అయ్యాడు. ఫ్రెండ్గా పరిచయం అయ్యి నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాడు, చాలా సపోర్ట్.
ఎవరు తను, ట్రాన్సా?
ఆహా, లేదండి, బాయ్.
బాయే. ఓకే.
అంటే బాయే. నాకు స్టార్టింగ్లో నేను హైదరాబాద్కి వచ్చిన స్టార్టింగ్లో పరిచయం అయ్యాడు. వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్, వాళ్ళ వైఫ్ సపోర్ట్.
Married person.
ఆ మ్యారీడ్ పర్సన్ చాలా అంటే చాలా మంచోడు. నా లైఫ్లోకి ఆయన వచ్చిన తర్వాత నేను లైఫ్ చేంజ్ అయింది నాకు.
అంటే డబ్బుల పరంగా గానీ, ఆహ్, ఇంట్లో కష్టాలు తీరడం గానీ, ప్రతి ఒక్కటి అతని వల్ల నా లైఫ్ చేంజ్ అయింది.
ఓకే.
ఆయన ఏదన్నా పలానా దగ్గరికెళ్తున్న మూవీలో ఛాన్స్ వచ్చిందంటే జాగ్రత్త ఎళ్ళేసిరా అని చెప్పి ముందుకి ఇంకా పంపిస్తాడే గానీ, ఓహో! ఈడు ఎదిగిపోతున్నాడు గదా! తొక్కే అంటే ఇప్పుడు ఎట్లా తెలుసు గదండీ!
అవును అవునవును.
ఒకరు ఎదుగుతుంటే ఎందుకు మా అయినోళ్ళే నేను ఎదుగుతుంటే తొక్కుతున్నారు తెలుసా? మా ఊరోళ్ళే, మాకైనోళ్ళే చాలా మంది బాగుపడిపోతున్నారని చెప్పి, వాడిని ఎందుకు బాగుపడుతున్నాడని చెప్పి వంగదీస్తున్నారే గానీ పైకి ఇంకా ఎంకరేజ్ చేయడంలా. ఇతను పరిచయమైనప్పటి నుంచి నా లైఫ్ చేంజ్ అయింది.
ఓకే.
ఇంకోటేందంటే మా అమ్మ వాళ్ళ చుట్టాలు ఆ అక్క, అక్క అవుతాది. ఆ అక్కకి ప్రతి ఒక్క విషయం ఆ అక్కకి ఆ అక్కతోనే షేర్ చేసుకుంటా. ప్రతి అంటే ప్రతి ఒక్క విషయం అక్కతోనే షేర్ చేసుకుంటా. ఏందంటే ప్రతి అంటే ఇట్లా నేను ఇట్లా అనిపిస్తుంది, ఇట్లా ఉండాలనిపిస్తుంది, ఇట్లా ఎళ్ళిపోతానక్క అది ఇది అని చెప్పినా గాని ప్రతి ఒక్కటి అక్కతోనే షేర్ చేసుకుంటా. అక్క కూడా మంచి సపోర్టు. అంటే ఈ నీకు ఎట్లా నీకెట్లా అనిపిస్తది అట్లాగే ఉండు. నువ్వు ఒకరి మాటలినకు. అంటే ఆ అక్క ధైర్యం చెప్తాది నాకు.
నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్ట్స్ వచ్చాయా?
ఆ! వచ్చాయండి. ఇప్పుడు మూవీ 'Pushpa two' అయిపోవడం గాని 'మైత్రి మూవీస్' వాళ్ళది 'ప్రభాస్' మూవీ ఏందో కొత్తది. అది దాంట్లో కూడా ఛాన్స్ వచ్చింది.
ఓకే, అప్పుడే కొత్త మూవీ కలికి అయిపోయి
కల్కి అయిపోయి మళ్ళీ ఇంకో ఆల్రెడీ జ ఆ! 'మైత్రి మూవీస్' వాళ్ళది అది గూడా. ఆ! ఇంకోటి కొత్తగా 'రావణ లంకలో రావణాసుర' అని చెప్పి కొత్త మూవీ. దాంట్లో గూడా ఛాన్స్ వచ్చింది.
లేడీస్ కి కానీ బాయ్స్ కానీ ఇండస్ట్రీలో కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. సో మీకు ఎలాంటి స్ట్రగుల్స్ ఉన్నాయి? ఇప్పుడు దాకా ఏదైనా ఫేస్ చేసిరా ఎక్కడైనా?
అంటే ఎట్లా చెప్పాలంటే నేను చాలా అంటే చాలా ఇండస్ట్రీకెళ్ళేటప్పుడు చాలా కష్టాలు పడ్డాను. ఎందుకంటే ఒక బాయ్‌గా ఉన్నా గానీ ఆహ్, ఆ రూపురేఖలనేది లేడీగా లేడీ గెటప్ ఏసినప్పుడు లేడీగానే ఉంటాము గదా! ఆహ్, <smacks lips> నువ్వదే గదా! అంటే ఇండస్ట్రీలో గూడా కమిట్మెంట్లు అడిగారండి. చాలా మంది అడిగారు కమిట్మెంట్లు నన్ను. నేను 'జబర్దస్త్‌కెళ్దామని' ట్రై చేసేలేకే నా దగ్గర ఒకతను ఐదు వేలు తీసుకొని ఆహ్, నిన్ను నేను 'జబర్దస్త్‌లో' పంపిస్తాను. ఒకసారి నా దగ్గరికొచ్చేసి ఎళ్ళిపో అనన్నాడు. నేను ఐదు వేలు కడతాను గానండి నీ దగ్గరికొచ్చి నేను నీ దగ్గరికి రాలేను. నేను బాయే, నువ్వు బాయే నువ్వు అని చెప్పా.
ఉమ్.
చెప్పిన తర్వాత అప్పటి నుంచి ఆ ఐదు వేలు తీసుకున్నాడు గానీ 'జబర్దస్త్‌కి' ఇప్పటికి నాకు పరిచయం చేపియలే.
ఉమ్.
అంటే ఒక బాయ్‌గా ఉన్నా గాని వదలడంలా ఈ ఇండస్ట్రీలో మాత్రం.
ఓకే, అది కాకుండా ఈ మూవీస్లలో కానీ ఆడిషన్స్ కానీ?
ఆడిషన్స్ అనేది ఆడిషన్స్‌కి ఎప్పుడు ఎళ్ళలే. డైరెక్ట్‌గానే ఎళ్తా మూవీస్‌కి, సీరియల్స్‌కి. ఆడిషన్స్‌కి మాత్రం ఎప్పుడెళ్ళి సెలెక్ట్ అవ్వడం అలాంటిది ఏం చేయలేదు. డైరెక్ట్‌గానే ఎళ్ళిపోతా.
ఇప్పుడు ఇండస్ట్రీలో అంటున్నారు కదా ఇలా కమిట్మెంట్ అనేసి, సో మీరు వాళ్ళకి అప్పుడు ఏం చెప్తున్నారు?
అప్పుడేం చెప్తున్నానంటే ఈయన గెటప్‌లో ఉన్నప్పుడు చెప్పాల్సిందే. అంటే ఎట్లా అంటే ఈ కొంచెమైనా సిగ్గుందా? నీ ఏజ్ ఎంత? నా ఏజ్ నేను బాయ్‌నే కదా! నీకేం కమిట్మెంట్ ఇచ్చేది నీకు నేను అసలు చూసుకొని మాట్లాడుతున్నా, చూడకుండా మాట్లాడుతున్నావా అని చెప్పి ఎళ్ళిపోతా అక్కడి నుంచి. అయినా నేను ఇండస్ట్రీలో ఎవరన్నా అంటే ఒక శారీ కట్టుకొని, ఒక డ్రెస్ ఏసుకొని ఎళ్ళినప్పుడు ఇంక వాళ్ళ సైడే చూస్తారు. చూసినప్పుడు నేను అక్కడి నుంచి మొహం తప్పించుకొని వేరే దగ్గరికెళ్ళి కూర్చుంటా. మళ్ళీ అక్కడికొచ్చి మాట్లాడుకుంటారు. అంటే మన మీద కాకుండా వాళ్ళు వాళ్ళే ఓవర్ యాక్షన్‌గా మాట్లాడతారు. అప్పుడు నేను దూర దూరంగా ఎళ్ళిపోవడం జరుగుతది.
ఓకే, అప్పుడు నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
ఇన్నర్ ఫీలింగ్ ఏందంటే ఇలాంటి వాళ్ళకి <smacks lips> దేవుడా ఎందుకిచ్చినావు ఇలాంటి జన్మ నాకు అనిపించేసిద్ది.
ఒకసారి ఆలోచించి ఇమాజిన్ చేసుకో, ఒక గర్ల్ ఎలా బతుకుతుందని.
అవునండి. బాయ్‌నే వదలడం లేదు. ఇంక లేడీస్‌ని ఎట్లా వదులుతున్నారు?
లవ్ ఏమైనా ఉందా మరి?
లవ్ అనేది ఏం లేదండి. ఎందుకంటే ఒక లేడీ గెటప్ చేసే వాళ్ళని ఎవరు లవ్ చేయరు కదా! అంటే లవ్ అనేది లేదు నాకు. అలాంటి ఫీలింగ్స్ కూడా రావు.
డిగ్రీ దాకా బాయ్ గానే చదువుకున్నారు కదా, సో మరి ఆ టైంలో కానీ ఎవరు ప్రపోజ్ చేయలేదు, మీరు ఎవరు ఇష్టపడలేదా?
అవును. నేను ఎవరిని ఇష్టపడలేదు. నన్ను లేడీస్ కూడా ఎవరు ప్రపోజ్ చేయలే.
ఓకే, అప్పటి నుంచే లేడీ గెటప్ స్టార్ట్ అయింది అయితే.
ఎందుకు? అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి.
ఓకే,
అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎప్పటి నుంచి సెవెంత్ క్లాస్ నుంచే లేడీ గెటప్ స్టార్ట్ అయ్యాయి. ఇక నాతో చదువుకున్న వాళ్ళు డిగ్రీ దగ్గర నుంచి వాళ్ళే వస్తారు కదా కంటిన్యూగా. ఇక నువ్వు వాళ్ళు చూసినప్పుడు ఓహో వీడు లేడీ గెటప్ వేస్తున్నాడు, వీడే వీడు ఎందుకు లవ్ చేయడం అని చెప్పి చేయలే.
సరే, బాయ్స్ ప్రపోజ్ చేస్తారా?
బాయ్స్ అంటే ఈ మధ్య ప్రపోజ్ చేస్తున్నారండి, ఒకప్పుడు చేసేది లేదు.
ఓకే, ఇప్పుడు సినిమాలో కనిపిస్తున్నారు కాబట్టి ప్రపోజ్ చేస్తున్నారు, కొంచెం అందంగా తయారవుతున్నారు కాబట్టి.
అందుకని ప్రపోజ్ చేస్తున్నారు. అవును, పర్సనాలిటీ బట్టి లవ్ చేస్తున్నారు ఈ రోజుల్లో.
ఓకే,
అంటే నాకు కూడా లవ్ చేయడానికి ఫీలింగ్స్ అనేది లేదు.
ఏం ఫీలింగ్ ఉంది మరి?
అంటే ఇంట్లో వాళ్ళు చెప్పినట్టే పెళ్లి చేసుకోవాలి, వాళ్ళ మాటలే వినాలి, అమ్మ అమ్మ అన్నట్టే చేసుకోవాలని చెప్పి ఆ ఫీలింగ్.
కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ ఇంటర్వ్యూ నువ్వు ఎదుగుతున్న కొద్దీ వెనకాలనే ఉంటది ఇంటర్వ్యూ, ఓకేనా?
Okay, no problem.
అప్పుడు ఫోన్ చేసి అనొద్దు డిలీట్ చేయరా ప్లీజ్ అది ఇదని, గుర్తుపెట్టుకోండి పక్క కదా.
ఓకే.
ఇప్పటిదాకా గర్ల్ ని చూసినా లవ్ రాలే, బాయ్ ని చూసినా లవ్ ఏం రాలే.
లవ్ రాలే, రాలే,
ఇప్పటిదాకా లవ్ అనేది చేయలే ఎవరిని.
చెయ్యలే. కానీ బాయ్స్ నన్ను ప్రపోజ్ చేస్తున్నప్పుడు, లేడీస్ ఎవరు ప్రపోజ్ చేయలేదు కదా, బాయ్స్ ప్రపోజ్ చేస్తున్నప్పుడు కూడా నేను వాళ్ళని యాక్సెప్ట్ చేసేది లేదు. వాళ్ళు మెసేజ్ చేసినా కానీ నేను నెంబర్ బ్లాక్ లో పెట్టడం జరుగుతుంది.
ఓకే, అంటే ఎవరో ఉన్నట్టున్నారు,
ఆహా, ఎవరు లేరు.
ఒకరు ఉన్నట్టున్నారు.
లే.
ఓకే, అన్ని చెప్పరండి ఇంటర్వ్యూలో పక్క కదా. అంటే అదొకటి ఒప్పుకొని ఫైనల్ గా వదిలేస్తాను నేను, అన్ని చెప్పము ఇంటర్వ్యూలో.
ఏంటి? అవును.
అవును, done. Okay, thank you so much Akki గారు. లైఫ్ లో పెళ్లి చేసుకొని మంచిగా ఉండండి,
ఓకే,
అండ్ మీ ప్రాజెక్ట్స్ కూడా మంచిగా రావాలి, మంచి క్యారెక్టర్స్ రావాలి, మంచి సక్సెస్ఫుల్ గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much.
Thank you so much. చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.